ఆర్తులై తూలిన చోట, ఏదో ఒక కోరిక కోసం ఆర్తితో తూలిపోతున్నాడు, అప్పుడు భగవన్నామం గుర్తొస్తుందా? ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరిని పేర్కొనిరేని, అప్పుడు కాని విష్ణునామం చెప్పగలిగితే అక్కాలుని యాతనా వితతి కానరు పూనరు దుఃఖభావముల్, యమధర్మరాజు గారి యొక్క దర్శనమే ఉండదు. అందుకే శంకరాచార్యులు వారు భజగోవిందం చేస్తూ ఒక మాట అంటారు. ఆ గ భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృతపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ. యమధర్మరాజు గారు రావడం, మన్ని రమ్మండం, బాబోయ్ నేను రానండం, ఆయన పీకుతూ ఉండడం, మనం లాగుతూ ఉండడం ఏమి ఉండవు. హాయిగా భగవంతుని యొక్క పార్షదులు వచ్చి తీసుకెడతారు. అందుకే ఎప్పుడూ భగవన్నామము చెప్పవలసిందే. భగవన్నామము చెప్పేటప్పుడు భగవన్నామముగా చెప్పాలని నియమం లేదు. బిడ్డ